యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఈరోజు దేవుడి వాగ్దానం మనందరితోనే దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నీవు దీర్ఘ ఆయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అని దేవుడు మోషేకి ఇచ్చిన 10 ఆజ్ఞలో ఒక ఆజ్ఞ వచ్చేసి ఈ వాక్యం, ఈరోజు చెప్పబోయే వాగ్దానం. కాబట్టి నీ తల్లిని తండ్రిని సన్మానించు, నీ ఆయుష్ని పెంచుకుంటావు. దేవుడు స్పష్టంగా చెప్పాడు. దేవుడిచ్చిన 10 ఆజ్ఞలో ఒకటి ఈరోజు వాక్యం. కాబట్టి వాళ్ళు ఏజ్కి వచ్చేటప్పుడు, వాళ్ళ ఏజ్ వృద్ధాప్యం వచ్చేటప్పటికి మనము వాళ్ళు ఇంకా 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 వాళ్ళని మంచిగా చూసుకోవాలి. అది మన బాధ్యత. 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు నువ్వు తల్లి తండ్రి ఒళ్ళోనే ఉన్నావు, అక్కడే ఉన్నావు, వాళ్ళ దగ్గరే నువ్వు పెరిగావు. మరి కనీసం వాళ్ళ వృద్ధాప్యం వచ్చినప్పుడు ఆ ఏజ్ లో కూడా చూసుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది కదా. దేవుడు అందుకే దేవుడు తనిచ్చిన 10 ఆజ్ఞలో ఆజ్ఞ, నీవు దీర్ఘ ఆయుస్సు ఉన్నట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము అని సూటిగా స్పష్టంగా దేవుడు బైబిల్లో లెక్కించాడు. నువ్వు ఆయుష్ కావాలా, నువ్వు ఇంకా కొన్ని రోజులు ఇంకా ఎక్కువ బతకాలి అని అనుకుంటే నీ ఆయుష్ ఇంకా పెంచాలి అని అంటే ఒక దేవుడి వల్లనే అవుతుంది, అది నీ వల్ల కాదు. కాబట్టి దేవుడు చెప్పింది ఫాలో అవడమే ఉత్తమము. ఆనాడు హిజ్కియా మరణకరమైన వ్యాధితో బాధపడుతున్నప్పుడు ఎంతో ఇంకా కొన్ని రోజుల్లో నువ్వు చనిపోబోతున్నావు అని ఆ ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు తను కన్నీరు మున్నీరు ఏడ్చాడు. దేవుడికి మొరపెట్టాడు. దేవుడు ఆ మాట విన్నాడు, దేవుడు చూశాడు. మరలా అదే ప్రవక్తను పిలిపించి, నేను వెళ్ళి హిజ్కియాకి నేను ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ని నేను పెంచుతున్నాను అని చెప్పి దేవుడు చెప్పాడు. కాబట్టి నీవు వృద్ధాప్యంలో వచ్చిన నీ తల్లిని తండ్రిని సన్మానించాలి. వాళ్ళు ఒక్క క్వశ్చన్కి 10 క్వశ్చన్లు అడగచ్చు. నిదానంగా ఓర్పుగా నువ్వు చెప్పగలగాలి. అదే నీ చిన్నతనంలో నువ్వు చిన్నోడు ఉంటున్నప్పుడు అమ్మ అదేంటి, నాన్న అదేంటి అని అడుగుతున్నప్పుడు వాళ్ళు ఒకటి కాదు 10 సార్లు కాదు 20 సార్లు కూడా చెప్పేవారు. చెప్పి హ్యాపీగా నవ్వి నిన్ను కౌగిలించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడున్న తరం ఏంటి, ఒకసారికి 2 సార్లు చెప్తేనే విసుగుంచుకుంటారు, చిరాకు పడతారు. ఇది విరుద్ధం. నీ తల్లిని తండ్రిని సన్మానించు. సరే, మీకోసం నేను మీ విశ్వాసం బలపరచాలని చెప్పి ఒక వీడియో క్లిప్ని రెడీ చేశాను. కాబట్టి మీరందరూ తప్పక ఈ యొక్క వీడియో క్లిప్ని మీరే చూడండి.
బాబు, అదేంటది?
పిచ్చుక.
బాబు, ఇదేంటిది?
పిచ్చుక నాన్న, పిచ్చుక, పిచ్చుక.
బాబు, అదేంటది?
ఎందుకలా విసిగిస్తున్నావు? అది పిచ్చుకని చాలాసార్లు చెప్పానుగా, అర్థం కాలేదా? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇది చదువు నాయనా.
20 సంవత్సరాల క్రితం నేను నా కుమారుడు ఇదే గార్డెన్లో కూర్చున్నాం.
కొంచెం గట్టిగా చదువు బాబు.
మాకు ఎదురుగా ఒక పిచ్చుక వచ్చినప్పుడు అది ఏమిటి నాన్నా అని 21 సార్లు అడిగాడు. అప్పుడు అడిగిన 21 సార్లు కూడా చెప్పాను, అది పిచ్చుక అని. అది పిచ్చుక. అదే ప్రశ్న మళ్ళీ మళ్ళీ అడిగినప్పుడు చిరాకు పడకుండా, విసుగు చెందకుండా అడిగిన ప్రతి ఒక్కసారి కూడా నా కుమారుణ్ణి కౌగిలించుకున్నాను.
పెద్ద అయిన తర్వాత మరింత ఆరోగ్యంగా నువ్వు ఉండాలంటే, ఆయుష్ పెరగాలంటే కన్నటువంటి తల్లిని తండ్రిని సన్మానించు.